నమస్తే అన్న. మే 13వ తారీఖు జరగబోయే ఎన్నిక పేదలకు పెత్తందారులకు మధ్య అని జగనన్న చెప్తా ఉన్నాడు. మనందరికీ తెలుసు కదా, జగనన్న ప్రభుత్వం లేకుంటే ఎట్లుంటుందో చూసినాం కదా. చూసినామా? ఇల్లేమన్నా వచ్చినాయా? జగనన్న దాంట్లో ఎన్ని వచ్చినాయి? 31 లక్ష వచ్చినాయి. పెన్షన్లు వచ్చినాయా చంద్రబాబు కాలంలో? జగనన్న కాలంలో అందరికీ పెన్షన్లు వస్తున్నాయా? అర్హులందరికీ పెన్షన్లు వస్తున్నాయా? 45 ఏళ్ళు దాటిన మహిళలందరికీ చేయూత వచ్చిందా? చంద్రబాబు కాలంలో ఉండిందా? చంద్రబాబు చెప్పిన ఏ మాట అయినా నిలబెట్టుకున్నాడా? రుణమాఫీ చేస్తానన్నాడు, చేశాడా? డ్వాక్రా రుణమాఫీ చేస్తానన్నాడు, చేశాడా? ఇల్లు కట్టిస్తానన్నాడు, కట్టించాడా? మన జగనన్న ఇచ్చిన ప్రతి మాట నిలబెట్టుకున్నాడా? అమ్మఒడి అందరికీ వస్తుంది కదా, అర్హులందరికీ. వాలంటీర్లు మన ఇంటి దగ్గరికి తీసుకొని వచ్చి ఇస్తున్నారా? డోర్ డెలివరీ, అన్ని పథకాలు మన ఇంటికి డోర్ డెలివరీ జరుగుతున్నాయి. ఎవరి వెంట పడాల్సిన పని లేదు, ఎవరిని బంగపోవాల్సిన పని లేదు, కమిటీలకు లంచాలు ఇవ్వాల్సిన పని లేదు, తారతమ్యం లేకుండా ప్రతి ఒక్కరికి పథకాలు వస్తున్నాయా? మరి మనం ఎవరిని గెలిపించుకోవాలి? మరి మే 13 మనం అందరము సిద్ధమేనా? ఒక్కొక్కరికి రెండు రెండు ఓట్లు ఇస్తారు. ఒక ఓటు ఎమ్మెల్యే జగన్ గారికి, ఒక ఓటు ఎంపీ అవినాష్ రెడ్డికి ఇవ్వాల. మనము ముందు వచ్చిన మెజారిటీ కంటే గొప్ప మెజారిటీ ఇవ్వాల. ముందు మనము 2019లో ఆపోజిషన్ లో ఉండి వచ్చినాం, ప్రతిపక్షంలో ఉండి ఎలక్షన్కి వచ్చింటే ఓట్ల కంటే సార్ ఇన్ని మేళ్లు చేసినాడు కదా, ప్రతి ఇంటికి మేలు వచ్చిందా లేదా? మరి మనం ప్రతి ఒక్కరము ఓటు వేసి ఒక్క ఓటు కూడా పక్కకు పోకూడదు. అన్ని ఓట్లు మన ఊరు కడప జిల్లా పులివెందుల నిలబడాలి. మనం రాష్ట్రమంతా దేశమంతా తిరిగి చూడాలి మనకు వచ్చే మెజారిటీకి, సరేనా? మన గుర్తేంటి? మన గుర్తేంటి? Right.
Please subscribe Dot News.